Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో మంచి టేస్టీగా రోడ్ల సైడ్ బండి పైన చట్నీని ప్రిపేర్ చేస్తారు కదండి, అది ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్ అండి. నేను మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో మొత్తాన్ని ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకోవాలండి. అందులో ఒక కప్పు నిండా పల్లీలను తీసుకోవాలి. ఈ పల్లీలని మంటని తగ్గించి పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలని సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయండి. మీడియం టు హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకూడదు. సన్నని మంట మీద పల్లీలు అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పల్లీలు అనేవి కలర్ చేంజ్ అవ్వడం కూడా స్టార్ట్ అయింది. పల్లీలు అనేవి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీలు అనేవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న పొక్కంతా తీసేసుకోవాలండి. ఈలోపు అదే కడాయిలో మరొక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పదిహేను వరకు ఎండుమిర్చిని తీసుకోవాలండి. ఈ ఎండుమిర్చిని కూడా సన్నని మంట మీద ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. సుమారు ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎండుమిర్చి కొంచెం కలర్ మారితే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఎండుమిర్చి కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో చల్లారిన ఎండుమిర్చిని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలండి. పల్లీలు అనేవి పొక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు తినే శనగపప్పును తీసుకోవాలండి. శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండుని వేసుకోవాలండి. చింతపండు అనేది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకున్నానండి. సాల్ట్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ చట్నీకి పోపునైతే వేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడవ్వాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులో ఆవాలు, మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్రని తీసుకొని వీటిని సన్నని మంట మీద చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పోపు అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. పోపు పెట్టేటప్పుడు మంటని మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని ఆవాలు అనేవి చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆవాలు అనేవి ఈ విధంగా చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని దీనిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం పెట్టుకున్న పోపుని ఈ చట్నీలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ వేలో చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంటిలో వారికి ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
Bye bye. Bye bye.